ఏ నాయకుడికి తలెత్తని సంక్షోభాలు ఎదుర్కొని ప్రతి సవాల్ని అవకాశంగా మార్చుకొని తాను ఈ స్థాయిలో ఉన్నానని సీఎం చంద్రబాబు అన్నారు. మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవితో పాటు ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఇష్టమున్న రంగంలో ఎంత కష్టమైనా నిలదొక్కుంటే అసామాన్య వ్యక్తులుగా మారొచ్చని చిరంజీవి వ్యాఖ్యానించారు.
మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకాన్ని సీఎం చంద్రబాబు విజయవాడలో ఆవిష్కరించారు. తొలి ప్రతిని ప్రముఖ సినీ నటుడు చిరంజీవికి అందజేశారు. సంకల్పం, అకుంఠిత దీక్ష ఉన్నవారంతా గొప్ప స్థాయిలో నిలిచారని ఈ సందర్భంగా సీఎం అన్నారు. తాను ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను వినియోగించుకొని ఈ స్థానంలో ఉన్నారని చంద్రబాబు తెలిపారు.
ఒక పాజిటివ్ థింకింగ్, ఛాలెంజెస్ తీసుకుంటా ముందుకు పోతే ఇంకోటి కలిసి వస్తుంది. నేను మంత్రి అయ్యాను, ఒక పోర్ట్ఫోలియో రాశాడు. ఆ portfolio archives, archaeology, cinematography, film industry, libraries. దేనికి కూడా జిల్లాలో ఆఫీసర్లు ఉండరు. నేను ఈ పోర్ట్ఫోలియో లాభం లేదనుకుంటే నేను రాణించేవాడిని కాదు. నేను దాన్ని సవాలుగా తీసుకొని పనిచేస్తా వచ్చాను. ప్రతి ఒక్క వ్యక్తికి ఛాలెంజెస్ రాకుండా ఉండవు లైఫ్లో. నాకైతే నా జీవితంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఫేస్ చేయలేని క్రైసిస్ ఫేస్ చేశా. ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకున్నా, అక్కడి నుంచి ఇంకా పైకి లేచి వచ్చాను తప్ప ఎక్కడా అధైర్యపడలేదు. అలాంటి చేయగలిగితే ఆకాశమే హద్దుగా ఎదిగే పరిస్థితి వస్తుంది.
అభద్రతా భావంతో ఉండే కంటే అనుకుంటే సాధించొచ్చు అనే నమ్మకం ముఖ్యమని మరో అతిథి మెగాస్టార్ చిరంజీవి అన్నారు. ప్రతి ఒక్కరికి జీవితంలో మైండ్ షిఫ్ట్ ఎంతో అవసరమని, అలా చేసిన వారంతా కీలక స్థానంలో నిలిచారంటూ చిరంజీవి గుర్తు చేశారు. ఓ సాధారణ కుటుంబంలో పుట్టి పెరిగిన తాను నటనలో రాణించాలనే సంకల్పమే తనను మెగాస్టార్ను చేసిందన్నారు. ప్రతి ఒక్కరూ ఓ ఆశయం, ప్రణాళికతో పనిచేయాలని సూచించారు.
చావో రేవో బతుకో చావు ఇక్కడే ఉండాలి, మనం ఇందులో చేయాలి. ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి, నేను ఇందులో సాధించాలి, ఏమైనా అయ్యి తీరాలి అంటూ చాలా స్ట్రాంగ్గా నేను అనుకున్నాను. లేకపోతే నాకు జీవితం లేదు అనుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి, సినిమా అవకాశాలు రావడం ఏంటి, అవి సద్వినియోగపరచుకోవడం ఏంటి, దాన్ని the best నేను చూపించుకోవడం ఏంటి, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వావ్ అనిపించుకోవడం ఏంటి, అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఉండటం ఏంటి, ఇవన్నీ నాకు దోహదపడి సినిమా సినిమా సినిమాల సినిమా అలా అలాగా అంచెంచెల అంచెలంచెలుగా నేను ఈ రోజున మీరు చూస్తున్న ఈ స్థాయికి నేను వచ్చాను. ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు, నాలో టాలెంట్ మీద నాకు నమ్మకం ఉందని సాధించగలను. కాబట్టి అది వద్దు అనుకుంటూ మైండ్ షిఫ్ట్ చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టాను సరా, అక్కడ నేను సఫలీకృతునయ్యాను. అదే షరాణి చెప్పేది, నీకు ఇష్టమైన దాని ప్రొఫెషన్ అయ్యి ఉండాలి, దాని మీద నువ్వు ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, అది సాధించడానికి కష్టపడి పనిచేయాలి, ఒళ్ళొంచి పనిచేయాలి. మన వ్యక్తిత్వం, మన బిహేవియరు, మన మంచితనం, ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్.
మైండ్ సెట్కి షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరం.
రొటీన్గా జరిగే పుస్తకావిష్కరణ కార్యక్రమాలు, ప్రసంగాలకు భిన్నంగా దీన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పహల్గాం మారణకాండలో మృతి చెందిన వారికి సంతాపంగా రెండు నిమిషాలు మౌనం పాటించారు.